కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన క్షేత్రం తిరుమల తిరుపతి. కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధిగాంచిన తిరుమలలోని వెంకటేశ్వరుడి దివ్య సన్నిధానం చేరుకోవాలని, శ్రీవారిని దర్శించుకుని తరించాలని ప్రతి హిందువు కోరుకుంటారు. నిర్మలమైన మనసుతో కొలిచినా స్వామీ మమ్ము కరుణించు, కటాక్షించు అంటూ వేడుకునే భక్తుల కష్టాలను తీర్చే దైవం కోనేటిరాయడు. ఆహ్లాదకరమైన వాతావరణం అణువణువునా కనిపించే తిరుమల తిరుపతి క్షేత్రం నిత్యం భక్తుల రద్దీతో ఉంటుంది. స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకోవడానికి రాజకీయ నేతలు, సెలబ్రిటీల నుంచి సామాన్యుల వరకు తిరుమల తిరుపతి క్షేత్రానికి పోటెత్తుతారు. దేశాన్ని ఏలిన నాటి రాజుల నుంచి నేటి వరకు ఈ సంప్రదాయం కొనసాగుతోంది. స్వామివారిని భక్తులు సేవించి నగలు, నగదు, భూములు ఇలా రకరకాల విలువైన సంపదను భూరి విరాళాలు ఇచ్చారు. ఆ సంప్రదాయం నేటికీ భక్తులు కొనసాగిస్తూ ఆపద మొక్కుల వాడికి తమ శక్తి కొలది బంగారు, నగదు, భూమి వంటి కానుకలను అందజేస్తున్నారు. తాజాగా దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానానికి భారీ విరాళం అందింది. స్వామివారి సేవలో తరించిన ఓ భక్తుడు తన కుటుంబంతో కలిసి స్వామిని దర్శించుకున్నాడు. ఈ క్రమంలో ఆ భక్తుడు శ్రీవారికి భారీ విరాళం అందించారు. ఒక్కరోజే 21 కోట్ల భారీ విరాళం తిరుమల దేవస్థానానికి అందింది. ఇంత భారీ మొత్తంలో ఒకే రోజు టీటీడీకి విరాళం రావడం చాలా నెలల తరువాత అంటున్నారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ttd SV ప్రాణదాన ట్రస్టుకు 21 కోట్ల భారీ విరాళం అందించారు పంజాబ్కు చెందిన భక్తుడు. ఈ విరాళం చెక్కును దాతలు ttd అదనపు కార్యనిర్వహణాధికారికి అందించారు. భారీ మొత్తంలో విరాళం అందించిన రాజేందర్ గుప్తా కుటుంబ సభ్యులను ttd అధికారులు సన్మానించి శ్రీవారి జ్ఞాపికలు అందించారు. విరాళం అందించడానికి ముందు రాజేందర్ గుప్తా కుటుంబ సభ్యులు శ్రీవారిని ప్రత్యేక దర్శనం చేసుకున్నారు. స్వామి తీర్థ ప్రసాదాలు స్వీకరించిన అనంతరం ttd ఏఈఓ కార్యాలయానికి చేరుకుని విరాళానికి చెందిన చెక్కును అందించారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.